హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెండు వందల తొంభై తొమ్మిది గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ పర్ సేల్ అండి. Triple bedroom house. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు ద్వారకా నగర్ బీవీఆర్ కన్వెన్షన్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. నగరాలు ఫస్ట్ లైన్లో వస్తుందండి ఈ హౌస్. ఈ హౌస్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ యొక్క హౌస్కి కారు పార్కింగు, గార్డెన్ ఏరియా కూడా కలదండి. మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. సొంతగా నిర్మించుకున్న ఈ హౌసు అంతా మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ఇంటీరియర్ కానీ చాలా అందంగా డిజైన్ చేశారు. పూజా మందిరం కూడా చాలా పెద్దది, స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ కానీ వాష్ ఏరియా కానీ ఇంటి చుట్టూ కూడా మనకి ఓపెన్ ప్లేస్ ఉందండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ప్రతి రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ చాలా ఓన్గా సొంతగా కన్స్ట్రక్షన్ జరిగిందండి.